ఒక నేరపూరితమైనటువంటి భాష మాట్లాడడం, మానవబాంబులు అవుతామని చెప్పడం, మానవబాంబులు అవుతారని చెప్పడం, ఒక విధ్వంసాన్ని, అరాచకత్వాన్ని, టెర్రరిజాన్ని ప్రోత్సహించేటువంటి విధంగా రాజ్యాంగ విధులు నిర్వహించేటువంటి ముఖ్యమంత్రి మాట్లాడడమే ఆ సీటుకు తగకపోగా రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం, ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుమోటోగా ఈ వ్యాఖ్యల్ని స్వీకరించాలి, పరిగణలోకి స్వీకరించి విచారణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా తీవ్రమైనటువంటి పదజాలం, భాష. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారి మీద ఆయన నిన్న మహబూబ్నగర్లో వాడినటువంటి పదజాలం అంతా కూడా, ఆ భాష అంతా కూడా ఉన్మాద భాష. ఓ దిక్కేమో వాళ్ళ నాయకుడు అని చెప్పుకునేటువంటి రాహుల్ గాంధీ, మరి వాళ్ళ నాయకుడిని నిజంగా నాయకుడిగా పరిగణిస్తుండ్రా లేదా తెలియదు. రాహుల్ గాంధీ గారేమో దేశమంతా పర్యటన చేసుకుంటూ ప్రేమను ఉద్బోధిస్తున్నాడు, రాజకీయ విభేదాలు ఉండొచ్చు తప్ప విద్వేషం ఉండొద్దు అని చెప్తున్నాడు, మేము విద్వేష రాజకీయాలకు వ్యతిరేకమని చెప్తున్నాడు, అభిప్రాయ భేదాలుంటే ప్రేమని పంచాలి తప్ప విద్వేషాన్ని రెచ్చగొట్టదని చెప్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డి గారేమో నోరు తెరిస్తే తెల్లారితే పొద్దుమూకితే ఈ 90 రోజుల నుంచి ఆయన వాడేటువంటి భాష రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా గమనిస్తున్నారు, చూస్తున్నారు. రాజకీయ పరిశీలకులు, విఘ్నులే కాదు, జనసామాన్యం సైతం అసహించుకునేటువంటి విధంగా ఆయన మాట తీరుంది. ఎన్నిసార్లు ఖండించినా, ఎన్నిసార్లు అభ్యంతరం చెప్పినా, ఎన్నిసార్లు ఖరాఖండిగా ఏయాభావం ఇది సరైంది కాదని చెప్తున్నా కూడా ఆయన అదే పంతాన అదే భాష వాడుకుంటూ మళ్ళీ తిరిగి ఉచ్చరించడానికి వీల్లేనటువంటి పదజాలం ఆయన వాడడం అంటే సామెత గుర్తుకొస్తుంది. పెద్ద మనుషులు మంచి కోసం చెప్తారట, పక్కల రొచ్చుంది రాజా పక్కకు జరిగి తిను అంటే నేను దాంట్లో అద్దుకొని తింటా అన్నట్టు వెనకడికి ఇవ్వడం. మేలు కోసం చెప్తారు ఎవరైనా, ఇది కాదు పద్ధతి అని. కానీ నేను అదే చేస్తా, నేను అదే మాట్లాడతా, ఇదే నాకు అలంకరణ, ఇదే నాకు భూషణం అనుకుంటే ఎట్లా? వ్యక్తిగతంగా నువ్వేమన్నా అనుకో, కానీ నువ్వు కూర్చున్న సీటు ముఖ్యమంత్రి సీటు కదా, ఎట్లా మాట్లాడతావు ఆ భాష, ఎట్లా మాట్లాడతావు, ఎట్లా వాడతావు ఆ భాష? అది వాడే భాషనేనా? బొంద పెడతాం, పండబెట్టి తొక్కుతాం, మానవ బాంబులు అవుతాం, ఏం భాష నువ్వు వాడేది? ఈ రాష్ట్రము త్యాగాలతోన నిర్మాణమైనటువంటి రాష్ట్రంలో, సాధించినటువంటి రాష్ట్రంలో 10 ఏళ్ల నవనిర్మాణంలో ఒక చిన్న ఘర్షణ లేకుండా ఓవైపు మత సామరస్యాన్ని పెంపొందిస్తూ, మరోవైపు ఘర్షణలు లేకుండా, ఇంకోవైపు గతమంతా ఎన్కౌంటర్లతో రక్తప్రేరులు బాటిన పారినటువంటి నేల దీన్ని సుభిక్షం చేసి అత్యంత స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో ప్రజలు మెలిగేటట్లుగా ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం చాలా సహనంగా పనిచేసింది. స్థాయి లేనివాడు, అవగాహన లేనివాడు, పరిపక్వత లేనివాడు, అటువంటి వ్యక్తులు అనేక మంది అనేక రకాలుగా కేసీఆర్ను దురుద్దేశాలతో ఇష్టారీతిగా వాళ్ళు మాట్లాడినా కూడా ఒక్కనాడు కూడా అటువంటి వాళ్ళ మీద ఏ రకమైనటువంటి చర్యలకు ఉపక్రమించలే. టీఆర్ఎస్ బీఆర్ఎస్ శ్రేణులు కానీ ప్రభుత్వ పరంగా కానీ అంతా హుందాగా విషయాలన్నీ ప్రజల విజ్ఞతగా వదిలేసి పని మీదనే దృష్టి పెట్టి ప్రభుత్వం అంటే విశాల దృక్పథంతో విశాల జనసామాన్యం యొక్క విస్తృత ప్రయోజనాలు నెరవేరేటువంటి పనులు చేయాలనేటువంటి ఒక సంకల్పంతో మేము ప్రభుత్వాన్ని నడిపినాం కేసీఆర్ నాయకత్వాన్ని. కానీ ఇవాళ ఏంది, ఏం ఫ్రస్ట్రేషన్ ఇది? నువ్వు అంటేనంటే నన్ను వాడు ఎవరు చెప్పింది నేను పడగొడతామని? ఎవరికి ఆసక్తి ఉంది? నీకు అంత బలమే ఉంటే, నీ మీద నీకు అంత ఆత్మవిశ్వాసం ఉంటే నీ నోటికెళ్ళి ఆ మాటనే రాకూడదు. అంటే నీ పక్కకి ఈ పక్కకి ఈ పక్క కూర్చున్నటువంటి వాళ్ళ నుంచే నీకు పెనుముప్పు ఉంది అనేటువంటి ఒక అలజడి నీలో ఉంది కాబట్టి అనుక్షణం నీకు అది గుర్తుకొస్తూ ఉంది. వీరుడు ధీరుడు అయినటువంటి వాడు ఏం చేయాలి? కారణాంతరాలు ఏమైనా సరే నీ చేతికి అలా అధికారం వచ్చింది, నీవు ఆ సీట్లో కూర్చున్నావు, సంతోషం. దాన్ని నిలబెట్టుకొని నీ పని ద్వారా కేసీఆర్ను మరిపి నువ్వు మనగాడివైతే, నీ పనితనంతోనా గొప్పతనంతోనా అబ్బా ఇంకా ఎంత బాగా చేసిండు కేసీఆర్ కంటే అనిపించుకో, ఎవడొద్దన్నాడు, నీకు అవకాశం ఉంది కదా. అది చేయకుండా నువ్వు రోజు కేసీఆర్ను గుర్తు చేసుకొని తిడుతున్నావు అంటేనంటే ఇది నీ మానసిక స్థితిని తెలియజేస్తా ఉంది. నువ్వు ఎంత బలహీనంగా ఉన్నావో, బయటికి గంభీరంగా ఎన్ని మాటలు మాట్లాడినా, ఎంత గొప్పగా మాట్లాడినా, ఎన్ని బీరాలు పలికినా తెల్లారితే బతుముక్తే కేసీఆర్ మీద మాట్లాడకుండా నువ్వు ఉండలేకపోతున్నావు. నీ అహాన్ని ఆ రకంగా నువ్వు చల్లబరుచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. ఇది ఒక మానసికమైనటువంటి రుగ్మతగా మేము భావించాల్సి వస్తుంది. నీ వైఖరి మార్చుకోకపోతే అట్లే అనుకోవాల్సి వస్తుంది. పాలమూరు పోయి మాట్లాడతావు, అది కూడా నువ్వు టీడీపీలో ఉన్ననాడు ఇదే కాంగ్రెస్ మీద నువ్వు మాట్లాడినటువంటి మాటలు సోనియా గాంధీ నుంచి మొదలు పెడితే రాష్ట్ర కాంగ్రెస్ నాయకుల దాకా నువ్వు వేసిన సెటైర్లు, నువ్వు మాట్లాడిన మాట, నీ భాష అంతా రికార్డ్ అయ్యి ఉంది కదా. కొన్ని వందల వీడియోలు ఎప్పుడు వైరల్ అయితేనే ఉన్నాయి కదా. అత్యంత పవిత్రమైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలాగా ఇవాళ ఏదో పెద్దగా పునీతమైనట్లు మాట్లాడితే ఎట్లా? మాట్లాడినావు బాగుంది, విధానపరమైన అంశాలు మాట్లాడుతున్నావా?
ఇలా ఉమ్మడి పాలమూరు జిల్లాలో 5 మెడికల్ కళాశాలలు వచ్చి, 5 నర్సింగ్ కళాశాలలు వచ్చి, ఒక ఫిషరీ సైన్స్ కళాశాల వచ్చి, ఉన్న యూనివర్సిటీని అభివృద్ధి చేసి, ఈ ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలను మంజూరు చేసి, అనేక రెసిడెన్షియల్ స్కూళ్ళను పెట్టి, రోడ్లను కానీ, మంచినీళ్ళను కానీ, విద్యా వ్యవస్థను కానీ, వైద్యాన్ని కానీ, గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి చేయడం కానీ, సాగునీళ్లతో కానీ, అలా ఒకనాడు మీ పార్టీ, ఇప్పుడు ఉన్న పార్టీ పాలమూరుకు వలసల్ని ఆకలి చావుల్ని కానుకగా ఇస్తే ఇలా వాటి చరిత్రను తిరగరాసినటువంటిది కేసీఆర్ సర్కార్. నువ్వు ఆ గడ్డ మీద పోయి కేసీఆర్ ఏం చేయలే, ఇక అనరాని మాటలు అంటావు. నువ్వు వాడిన భాష మేము వాడాలంటే మాకు సంస్కారం అంటాం వస్తుంది ఉచ్చరించడానికి కూడా. నువ్వు రైతు బంధు ఎగ్గొట్టినందుకు నువ్వు మనగాడివి, కరెంటు చక్కగా ఇయ్యనందుకు నువ్వు మనగాడివి, చెప్పిన హామీలు గ్యారంటీలు అమలు చేయనందుకు నువ్వు పెద్ద మనగాడివి, ప్రజలకు అన్ని రకాల సాంత్వన కల్పించి 10 ఏళ్ళు అద్భుతమైనటువంటి పాలన ఇచ్చినటువంటి కేసీఆర్ నీ దృష్టిలో ఒక దుర్మార్గుడు. నువ్వు దుర్మార్గుడు అంటే లోకమంటదా? నువ్వు కాదు కదా సర్టిఫికెట్ ఇచ్చేది. గొప్ప పరిపాలన నువ్వు చేయి. ఐఎండి, ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో వాతావరణ పరిస్థితుల్ని అధ్యయనం చేసి వర్షపాతాన్ని లెక్కగట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ చేసేది, ప్రభుత్వాలకు దిశానిర్దేశం చేసేటువంటి శాస్త్రీయ సంస్థ అది. దాని ఆధారంగానే మనం లెక్కలు వేసుకుంటాం అన్నీ, వర్షపాతం కానీ నీటి పారుదలలు కానీ అన్నీ. పోయిన వానాకాలం 14% ఎక్సెస్ రెయిన్స్ ఉన్నాయని చెప్పి ఐఎండి రిపోర్ట్ ఇచ్చింది. 14% సాధారణ వర్షపాతం కంటే అధిక వర్షపాతం రాష్ట్రంలో నమోదైంది తెలంగాణలో. అంతకుముందు ప్రతి ఏడు కుంభవృష్టే. పోయిన వానాకాలం కూడా 14% ఎక్సెస్ రెయిన్ ఉంది. నేను చెప్పే మాట కాదు ఇది, ఐఎండి చెప్పిన మాటనే. ఇవాళ నువ్వేం మాట్లాడతావు చేతగాక? నీళ్ళు లేవు, రైతులు సహకరించాలి, కరువు వచ్చింది, ఇప్పుడు మాట్లాడతావు. వ్యవహారం చేయనీకే చేతగాక మీకు పాలన మీద దృష్టి లేదు. ప్రతిపక్ష పార్టీని ఒక పగబట్టినట్లు మాట్లాడేటువంటి ఒక కుసంస్కారంతోన మీకు మీరు అంతర్గతంగా రగిలిపోయి, ద్వేషంతో విద్వేషంతో రగిలిపోయి అసహనంతో మాట్లాడేటువంటి దానికి కన్ఫైన్ అవుతున్నారు తప్ప పాలన మీద దృష్టి పెట్టి ఈ రోజు ఇక్కడ ఉన్నాం ఏం చేద్దామనే దాని మీద దృష్టి పెడతలేరు. అన్ని రిజర్వాయర్లలో కూడా మిషన్ భగీరథకు సమ్మర్లో మళ్ళీ జూన్ జూలై వచ్చేదాకా కూడా ఎన్ని నీళ్ళు అవసరమో క్వాంటం లెక్కేసి ఆ గరిష్ట పరిమితి ఇంత ఉండాలి డ్రింకింగ్ వాటర్ కానీ లెక్కేసి ఆ రకంగా మొత్తం మోతాదు పెట్టి every year drinking water supply చేసుకుంటూ వచ్చినాం మేము. నీళ్ళు ఉన్నాక సప్లై చేయడానికి చేతనైతలేదు నీకు. అలా అంటే ఎక్కడికక్కడ అరాచకత్వం ప్రబలింది. మీరు ముందు పాలన మీద దృష్టి పెడితే వ్యవస్థల్లో ఉండేటువంటి అన్ని స్థాయిల దాకా కింది దాకా అదే బుగులుంటుంది. ఇలా అరాచకత్వం మొదలు ప్రారంభమైంది, ఎవరికేం పట్టలేదు. ట్రాఫిక్ కాడి నుంచి మొదలు పెడితే, మంచినీటి సరఫరా కాడి నుంచి మొదలు పెడితే, కరెంటు సరఫరా కాడి నుంచి మొదలు పెడితే ఎవరికేం పడతలేదు. దైవానికి వదిలేసిండ్రు. ఎవరైనా ఏమైనా అనబోతే వీళ్ళందరూ మమ్మల్ని సర్కారు సీట్లో కూర్చోబెట్టిండ్రు, వీళ్ళని ఆడనాలే అనేటువంటి ఒక భావన మీకు. మేమేదో వాళ్ళతో శత్రువైఖరితో ఉన్నట్లు. ప్రజలకు కదా పని జరగాల్సింది, సాంత్వన ప్రజలకు కదా చేకూరాల్సింది. అది జరిగే కాడ మీరు మొహమాట పడో లేకుంటే మీరు వాళ్ళని ప్రసన్నం చేసుకోనికనో వాళ్ళ దృష్టిలో మంచిగా ఉండనికనో మొత్తం అరాచకాన్ని ప్రబలిస్తారా? ఇది చాలా చాలా పొడవు మాట్లాడుతున్నారు. అసలు ఎందుకు అంత అహంకారమో నాకు అర్థమైతలేదు. ఓ దిక్కేమో ఈ రోజుకు పార్లమెంట్లో వాళ్ళకు ఉండేటువంటిది 55 స్థానాలు, లోకానికంతా తెలుసు కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. పాపం ఆయన దేశమంతా తిరుగుతున్నాడు ఆదిశంకరాచార్యులాగా రాహుల్ గాంధీ గారు. ఆ 55 కన్నా ఉంటాయా, 1-2 పెరుగుతాయా తరుగుతాయా తెలియని పరిస్థితి కాంగ్రెస్ది. మీరు ఇలా దేశంలో ఉన్నది హిమాచల్, కర్ణాటక, తెలంగాణ. మీరు చిన్న సైజు ప్రాంతీయ పార్టీ అలా కాంగ్రెస్. 137 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ ఈ దేశంలో చిన్న సైజు ప్రాంతీయ పార్టీ. ఇక్కడేదో అధికారంలోకి రాగానే భారతదేశం అంతా మీ చేతిలో పడుతున్నట్లు, ఇక రాబోయే కాలం అంతా కూడా మాదే, ఏళ్ళు మంచిదే సంతోషం, రాబోయే కాలం కాంగ్రెస్ అయితే మంచిదే సంతోషం, ఏళ్ళు ఎవరుతాను. కానీ నా అనుమానం ఏంటంటే నువ్వు కాంగ్రెస్లో ఎల్లకాలం ఉండాలి కదా అని. గతంలో ఎల్లకాలం ఉంటానో టీడీపీలో లేవు కదా, నీ అవకాశం కోసం ఇక్కడికి వచ్చినావు. మరి రేపు దీంట్లో ఎల్లకాలం ఉంటావన్న గ్యారెంటీ ఉంటుందా? ఇలా మాట్లాడుతున్నా నేను ఆన్ రికార్డ్. కాబట్టి అన్నీ ఏదో శాశ్వతమైనటువంటి వాటిగా, అన్ని శాశ్వతమైనటువంటి పట్టాలకు నువ్వు హక్కుదారుడు అయినట్లుగా, నువ్వు శాసిస్తేనే మొత్తం అన్నిటికన్నీ జరిగిపోతాయన్నట్లు ఎందుకంత భ్రమ, ఎందుకంత కొని తెచ్చిపెట్టుకునేటువంటి అహంకారం ఏమవసరం? వినయం నేర్చుకో, సంస్కారవంతంగా మాట్లాడు, వ్యతిరేకులు కూడా అభినందించేటువంటి విధంగానే ప్రవర్తన ఉండాలి. నేను పాలమూరు బిడ్డ, పాలమూరు, నీ పాలమూరు బిడ్డవు కాదు, పేరుకు పాలమూరు బిడ్డవు నువ్వు, చంద్రబాబు పెంపుడు బిడ్డవు. ఈరోజు కూడా పాలమూరు దుఃఖం మీద కానీ, పాలమూరు వలసల మీద కానీ, పాలమూరు ఆకలి చావుల మీద కానీ నీకు ఎన్నడైనా ఆర్తి ఉండి ఉంటే ఇవాళ తెలంగాణ ఉద్యమంలోనే కనిపిస్తుంటివి. పాలమూరు ప్రజలకు తెలియదా ఇది?
మాటి మాటికి చెప్పుకుంటావు, ఒకరెవరో చెప్పుకుంటారు తెల్లారితే పొద్దుకుతే నేను ఫలానా బిడ్డాను, నేను ఫలానా కొడుకు, నేను ఫలానా బిడ్డాను. ఎట్లా ఉంది నీ కథ? నేను పాలమూరు బిడ్డాను, నేను పాలమూరు బిడ్డాను. ఐడెంటిటీ క్రైసిస్ అది. నువ్వేం చేసుకోలేకపోతున్నారని. ఎన్నికల ఫలితాలు వేరు, పలు కారణాల చేత వచ్చి ఉంటాయి. ప్రజాస్వామ్యం గౌరవిస్తాం, మేము గౌరవించాల్సిందే. మాకు ఇచ్చిన ప్రతిపక్ష పాత్రను కూడా హుందాగా స్వీకరిస్తాం. మీరు ఇచ్చిన హామీలేంది, మీరు చేయాల్సిన పని ఏంది, మీరు ఏం చేస్తామన్నారు, అది ప్రజలకు చెప్పమంటే మంత్రిమండలైన పాత ముఖ్యమంత్రిని తిట్టడమే, బయటకు వచ్చిన పాత ముఖ్యమంత్రిని తిట్టడమే, అధికారిక సభలైన పాత ముఖ్యమంత్రిని తిట్టడమే, మీ రాజకీయ పార్టీ కార్యక్రమాలైన పాత ముఖ్యమంత్రిని తిట్టడమే. ఇదే స్తోత్రం. తెల్లారితే పొద్దు ముక్తే నమో వెంకటేశ అన్నట్లు తెల్లారితే పొద్దు ముక్తే కేసీఆర్ని తిట్టడమేనా నీ స్తోత్రం?